Hi, welcome back to my channel Renu YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే మీరు చూసే ఉండి ఉంటారు, అర్థమైంది కదా, మామిడికాయ పచ్చడి. మాకు మార్కెట్లో మామిడికాయలు బాగానే అమ్ముతారు, ఏమంటారు మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ పచ్చడి టైం కాబట్టి మంచిగా దొరుకుతాయి, అన్ని మామిడికాయలు దొరుకుతాయి. వాళ్ళే కట్ చేసి మంచిగా కడిగి కట్ చేసి ఇస్తారు. కానీ నేను వాళ్ళు కడిగే నీళ్ళు అసలు బాగుండవు అని చెప్పి బాటిల్లో నీళ్ళు క్లాత్ తీసుకెళ్ళి ప్రతిసారి ఇంక ఇట్లే చేస్తాను అనమాట. పచ్చడి పెడితే క్లాత్ వాటర్ బాటిల్లో నీళ్ళు తీసుకెళ్తా, ఇంకా బాటిల్ అక్కడ పడేసి క్లాత్తో మామిడికాయలు కడిగి వాటర్తో కడిగేసి క్లాత్తో తుడిచి ఇచ్చేసిన. మంచిగా కట్ చేసిర్రు. అంటే ఫస్ట్ ఒక 2 ముక్కలు కట్ చేసి పండింది అనుకో తీసేసి దానికి బదులు ఇంకొకటి వేస్తారు. మంచి అన్నిటికీ పీస్ వచ్చేటట్టు పెద్ద కాయలే తీసుకున్నా. ఇవేమంటారు, ఈ మామిడికాయలు ఏమో అంటారు అన్నారు ఆ రోజు, గుర్తులేదు నాకు. అంకుల్ అయితే చాలా మంచిగా కొట్టిండు మామిడికాయ ముక్కలు. ఎక్కువైతే ఏం పెట్టలేదండి పచ్చడి, నార్మల్గా ఒక 2 కిలోలు, 2 కిలోలు అంటే ఎన్ని కాయలు వస్తాయని తన అంకుల్ని అడిగితే అంకులే చెప్తాడు మనకి. 2 అంటే ఈ మామిడికాయలు కాదులేండి నేను తీసుకుంది, గులాబీలే ఏమో అన్నాడు అంకుల్, అక్కడ ఉన్నాయి కదా పెద్ద మామిడికాయలు తీసుకున్నా. గులాబీలో ఏమో అన్నాడు, నాకు గుర్తులేదు. మంచి పెద్ద కాయలు మంచిగా తీసుకున్నా. 2 కేజీస్కి ఎన్ని కాయలు కావాలి అంటే ఈ పెద్ద అయితే 10 తీసుకోండి సరిపోతాయి అన్నారు. ఆ పెద్ద అయితే 10 తీసుకున్నా. ఇంకా ఇంటికి తీసుకొచ్చి కొంచెం క్లాత్ పైన ఆరబెట్టేసిన కొద్దిసేపు. ఫస్ట్ క్లాత్ పైన ఆరబెడితేనే మనకి జీడి తీసిన తర్వాత ఇంకొక లేయర్ వస్తుంది ఇట్లా పేపర్ లెక్క, ఆ లేయర్ తీసేయాలి. ఫస్ట్ స్టార్టింగే మనం తేనికే పోతే రాదు, కొంచెం ఫ్యాన్ గాలికి ఆరబెడితే ముక్కలు ఆ లేయర్ అనేది మంచిగా నీట్గా ఇట్లా ఇట్లా అనగానే అట్లా వచ్చేస్తుంది, లేదంటే చినిగిపోతుంది తీసేటప్పుడు. కాసేపు అయితే ఆరబెట్టేసిన. ఆరబెట్టిన తర్వాత నేను మా బాబు సంతు కలిసి తీసినాం ఇద్దరం. అన్నీ ప్రతి ముక్క తుడిచి ఇంకా జీడి తీసి అందులో లేయర్ కూడా తీసినాము. ఇవి ప్రతి ముక్క తుడిచి పక్కకు పెట్టడానికి చాలా టైం పట్టింది. ఇంకా ఇద్దరం అయితే తుడిచేసినాం. తుడిచి ఇదిగోండి ఇవి క్లీన్ చేసినాయి, అవి క్లీన్ చేయనివి. ఇంకా ఆయనైతే ఫోన్లో మూవీ చూస్తూ తుడిచేసిండు సంతు.
చాలా బాగున్నాయి. అంటే ఎవరన్నా పెట్టినప్పుడు చూస్తే పండిపోయి ఉంటున్నాయి, కానీ ఇవైతే కాయలు బాగున్నాయి. ఒక్కటి కూడా పండలేదు. నేను అన్ని 10 కాయలు తీసుకున్నా, 2 కేజీలు అయితే అన్నాడు. మొత్తం క్లీన్ చేసి చూడండి, మొత్తం లేయర్ కూడా తీసిన ప్రతిదానికి. ఇవి తీయడానికి మస్తు టైం పడుతుంది మనకి. ఇదిగోండి 2 కేజీస్ 2 కేజీ అని చెప్పిండు అంకుల్, కానీ 10 కాయలు వచ్చినాయి కదా, హాఫ్ కేజీ ఇన్నే పోయింది వేస్ట్. జీడి ఇవంతా హాఫ్ కేజీ దాకా పోయింది. కానీ కొంతమంది జీడి ముక్కలు కూడా కొంచెం నీట్గా చేసి వేస్తారు. ఇదిగోండి లేయర్ అనేది ఇలా వస్తుంది. జీడి ముక్కలు కూడా వేస్తారు, నేను చూసిన చాలామంది. కానీ ఎందుకు జీడి వేయడము, నేనేం వేయలేదు. మామిడికాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి. మనకు అక్కడ తీసుకునేటప్పుడు కొంచెం కట్ చేసి ఇస్తారు కదా, మస్తు పుల్లగా ఉంది. అంటే తొక్కుకి పుల్లగానే ఉండాలి కదా. ఇంకా నేను మామిడికాయలకు వెళ్ళే ముందే ఉప్పు, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు ఎండకు పెట్టేసి వెళ్ళిన. మేము మామిడికాయలు కొట్టించుకొని వచ్చేసరికి ఈ ఏమంటారు, ఈ ఉప్పు, ఆవాలు ఇవన్నీ మంచిగా ఎండిపోయినాయి. ఇంకా వచ్చిన తర్వాత అవి ఫ్యాన్ గాలికి పోసి ఇది పౌడర్ అయితే చేసుకున్నా. ఆవాల పొడి అయితే మిక్సీ పట్టుకొని, ఆవాలు మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టి అట్లా అస్సలు వేయొద్దు. అందులో మళ్ళీ ఏమంటారు, కొంచెం మిక్సీ అవ్వదు కాబట్టి కంపల్సరీ జల్లెడైతే పట్టుకోవాలి. జల్లెడ పట్టేసిన. మనము ఇంకా 2 టైమ్స్ అయితే మిక్సీ పట్టిన, 2 ఆయిల్ అయితే మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ మనకి ఇట్లా కుకులు కుకులు వస్తుంది కదా, అది కూడా కొంచెం 2 స్పూన్లు మెంతులు వేసి అది కూడా మిక్సీ పట్టేసి పెట్టుకున్నా. మెంతులు కొంచెం ఉన్నాయి కాబట్టి తొందరగా మిక్సీ అవ్వదు, అందుకే మిగిలింది ఉంటుంది కదా ఇంకా ఆవాలది, అందులోనే 2 స్పూన్లు మెంతులు వేసుకొని మిక్సీ పట్టుకొని అది పౌడర్ సపరేట్గా పెట్టేసుకున్నా. దొడ్డుప్పు ఎండకు పెట్టినాం కదా, అది కూడా అలాగే మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెకి ఎన్ని ముక్కలు, 4 గిన్నెలు అయినాయి ముక్కలు. నిండుగా పెట్టాలి, ఇట్లా ఏడే పోటీ సగం అయ్యేటట్టు కాకుండా నిండుగా 4 గిన్నెలు ముక్కలు అయినాయి. 4 గిన్నెలు అయిన తర్వాత నేను ఇంకా ఏవేవి ఎంత పోసుకున్నా అనేసి చెప్తాను, వినండి క్లియర్గా. ఆ గిన్నెతో 4 గిన్నెలు ముక్కలు అయినాయి. 4 గిన్నెలు అలా కొలిసి పక్కకు పెట్టేసుకున్నా.
అవి కొలిసా కదా, అట్లా పక్కకు పెట్టేసుకున్నా. కొలవడానికి నేను బేషన్ గిన్నెలో వేసి చూపించిన మీకు. 4 గిన్నెలు అయినాయి. ఇంకా ఆయిల్ అయితే నేను పల్లి నూనెనే తీసుకున్నా. ఏమంటారు ఇది నువ్వుల నూనె కూడా వాడచ్చు, కానీ నేను ఎప్పుడు నువ్వుల నూనె వాడలేదు. పల్లి నూనెనే విజయ తీసుకున్నా. ఓన్లీ 1 లీటరే, 1 లీటర్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నా. ఇదే చాలా మస్తు అయిపోయింది. ఇది సపరేట్గా మనం ఒక గిన్నెలో పోసుకొని మనం ముక్కలు వేస్తే మునిగేటట్టుగా కొంచెం ఫ్రీగా చూసుకోవాలి. తర్వాత నేను ఒక గిన్నె కారపొడి తీసుకున్నా. ఈ కారం పొడి నేను ఇంట్లోనే పట్టించింది. ఇందులో సన్నకాయలు దొడ్డుకాయలు కలిపి పట్టించిన. అందుకోసం పట్టించేటప్పుడు కూడా నేను ఇందులో ఉప్పు వేస్తాను. 3-4 కిలోలకి 1 కిలో, 1 కిలో ఉప్పు వేస్తాము. అందుకోసం నేను ఇప్పుడు వేసేటప్పుడు తగ్గించి వేసుకున్నా. ఒక గిన్నె కారము, ముప్పావు గిన్నె ఆవాల పొడి, హాఫ్ గిన్నె సాల్ట్ వేసిన చూడండి, ఎక్కువ వేయలేదు. నేను ఆల్రెడీ కారం పొడిలో ఉందని చెప్పినా కదా, ఉప్పు వేసి పట్టిస్తాం మేము కారం పొడి పట్టించేటప్పుడు, అందుకనే ఎక్కువ వేసుకోలేదు. మళ్ళీ కావాలంటే చూసి వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే మనం ఏం చేయలేం, తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు కదా. ఉప్పు తక్కువైనా, మసాలా తక్కువైనా, ఆయిల్ తక్కువైనా మనం మళ్ళీ కలుపుకోవచ్చు. 3 డేస్లో కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఉప్పు సగం గిన్నె వేసుకున్నా నేను. 2 స్పూన్ల మెంతుల పొడి కూడా వేసుకున్నా. ఇంకా దీని తర్వాత ఎల్లిపాయల పేస్ట్, వెల్లిపాయలు కొంచెం తొక్కలు తీయకుండా మిక్సీ చేసిన. పావు కిలోలో సగం ఓలిచిన, సగమేమో ఇట్లా మిక్సీ కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకొని ఇందులో కలుపుకొని ఇంకా మొత్తం మిక్సీ చేసుకోవాలి. గంటెతో అయితే మొత్తం కలవదు, చేయి మంచిగా నీట్గా తుడుచుకొని చేయితో మొత్తం కలుపుకోవాలి. అంతా చేయితో ఇలా మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత 1 స్పూన్ మాత్రమే, ఎక్కువ వద్దు. పసుపు 1 స్పూన్ కూడా కాదు, ఇంకొంచెం తగ్గించి 1 వేసుకోవాలి పసుపు. తర్వాత ఆయిల్ మనము ఒక గిన్నెలో వేసి పెట్టినాం కదా, అందులో కూడా ఒక 1 స్పూన్ కలిపేసి బాగా మిక్సీ చేయాలి. కర్రీ మన గడ్డలు చిన్న చిన్న కుకులు లేక ఉండకుండా మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇంకా ఇందులో వేసింది కూడా మంచిగా మిక్సీ అయ్యేటట్టు కలుపుకోవాలి.
పచ్చడికి కావాల్సింది ఇంక ఇవే కదా. నేనైతే చిన్నప్పుడు ఉప్పు, కారం, అల్లం పేస్ట్, ఆయిల్ ఇవి ఉంటే చాలా అన్నం, వేడి వేడి అన్నం మంచిగా తినొచ్చు. నేను ఇప్పటికి కూడా అట్లా తింటా. ఏదన్నా కూర నాకు నచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఉప్పు, కారం, నూనె వేసుకొని వేడి వేడి అన్నం మంచిగా తినేస్తా. ఇది కలిపే టైంకి మా బావ వచ్చిండు. నాకు ఈ పౌడర్ పెట్టు కొంచెము, ఇది నేను వేడివేడి అన్నంలో వేసుకొని తింటా అని ఒకటే ఏమంటారు, పెట్టు పెట్టురా పెట్టురా అని అడుగుతుండు. అచ్చా నేను పచ్చడి కలుపుతున్నా, ఇది ఎట్లా పెట్టాలి బావా, నేను పెట్టాను నేను పెట్టానని ఇంకా నేనైతే పచ్చడి అయితే కలిపేస్తున్నా. అయితే మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి గిన్నెలో మునిగేటట్టుగా మంచిగా వేసుకొని ఒక 2 నిమిషాలు ఆగేసి కొంచెం ఆయిల్ అనేది దానికి ముక్కకు పట్టింది అనుకోండి, ముక్క అంటే సంవత్సరమైనా గట్టి పడదని అంటూ ఉంటారు. అందుకోసము ఆయిల్లో ఇట్లా డీప్ చేసుకొని ఆ ముక్కల్ని ఈ మసాలాలో కలుపుకోవాలి. ఇంకా అన్నీ అలాగే ప్రతి ముక్క అలాగే అందులో డీప్ చేసుకొని ఆయిల్లో ముంచుకొని మంచిగా అంత తడిచేదా ముక్క అంతా తడవాలి మంచిగా. నూనె అనేది ముక్కకు మంచిగా పట్టిన తర్వాత ఈ బేషన్లోకి వేసుకోవాలి మసాలా లోపలికి. ఇది మామూలుగా ఆంధ్ర స్టైల్ మామిడికాయ పచ్చడి. మాకు తెలంగాణ సైడ్ ఎలా పెడతారంటే మామిడికాయ పచ్చడి ఆయిల్ వేడి చేసి అందులో పోపు దినుసులు ఉంటాయి కదా, పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసి అది దించేసి చల్లారిన తర్వాత అప్పుడు అన్నీ కలుపుతారనమాట. మామిడికాయలు, ఉప్పు, కారం, ఆవపొడి అన్నీ కలిపి మిక్సీ చేస్తారు. అంటే బాగా మిక్సీ చేసేస్తారు.
మిక్సీ చేస్తారంటే మిక్సీ పట్టరండి, చేయితో కలిపేస్తారు మొత్తము. అంటే పోపు పెడతారు ఆయిల్ వేడి చేసి. ఇది ఆంధ్ర స్టైల్. మామిడికాయలు ఇలా అన్ని పచ్చి కలపడము ఆంధ్ర స్టైల్ అనుకుంటున్నాను నేనైతే. మా తెలంగాణ సైడ్ అయితే వేడి చేసి పచ్చడి చేస్తారు. ఆయిల్ వేడి చేసి అందులో పోపు దినుసులన్నీ వేసి అప్పుడు కొంచెం ఆయిల్ చల్లారిన తర్వాత ఉప్పు కారం అనేది కలిపి పక్కకు పెట్టేస్తారు. నేను చాలా వరకు అట్లనే చూసినా, కానీ నేను ఎప్పుడు చేసినా ఇలాగే ఈ స్టైల్లోనే చేసిన, మంచిగానే అనిపించింది నాకు పచ్చడి. అందుకే ఎప్పుడు ఇలాగే చేస్తా. ఇంకా అన్నీ అలాగే ఆ ముక్కలన్నీ ఆయిల్లో అద్దుకొని ఇందులో వేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేయలేదు, ఆ మసాలా పొడి బాగా పట్టనివ్వాలి. ఇలా కలుపుకొని ముక్కకి. చెయ్యి మండుతుంది అనుకుంటే ఇప్పుడు గరిటెతో కలిపినా ఏం కాదు, చెయ్యి మండుతుంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ కొంచెం కోసుకుంది చెయ్యి, ఆల్రెడీ మండుతుంది. అయినా అలాగే కలిపేసిన, చెయ్యితో కలిపినట్టు ఉండదు కదా స్పూన్తో కలిపితే. ఇక చూడండి, మసాలా తక్కువ అవుతుందేమో అనుకుంటున్నారు కదా, అక్కడ మసాలా కనిపించట్లేదని. మసాలా చాలానే అయిందండి, గ్రేవీ మస్తు వచ్చింది. ఇంకా మనము ఆయిల్ ఉంది కదా, మనం ముక్కలు ముంచుకొని పక్కకు పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా ముక్కల్లో వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా గరిట తీసుకొని కలిపినా ఏం కాదు. నూనె ఎక్కువైంది అనుకుంటున్నారా? లేదు లేదు, నూనె ఎక్కువ అవ్వలేదు, ఇంకా అంతా కలవలేదు అట్లా అనిపించింది. వీడియో తీసేది మా పాప అనమాట. మా బావ వచ్చిర్రు అని చెప్పిన కదా, అలా పెద్దనాన్నతోని వీడియో తీసుకుంటుంది. అదిగో వెళ్ళిపోతున్నాడు, నేను పచ్చడి పెట్టలేదు అనేసి వెళ్ళిపోతుండు. నేను ఇప్పుడు ఎట్లా పెట్టాలి పచ్చడి? పచ్చడి పెట్టు, ఆ పౌడర్ పెట్టమన్నారు, పచ్చడి కదా మసాలా పొడి. సరేలే పచ్చడి పెడతలేవు కదా అనేసి వెళ్ళిపోయిండు. పెట్టిన తర్వాత పెడతా బావా అని చెప్పిన. మొత్తానికైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా ఇట్లే పెట్టేద్దాం అనుకున్నా, కానీ వద్దులే, డబ్బాలో పెట్టేసి 3 డేస్ తర్వాత తీద్దామని. మిగిలిన పావు కిలోలో సగం మిక్సీ పట్టిన, సగం పొట్టు తీసుకొని పెట్టుకున్నా కదా వెల్లిపాయలు, అవి కూడా వేసుకున్నా. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది.
మొత్తానికి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగాలి కదా, ఫొటోస్ అయితే దిగినా చూసేయండి. ఇంకా డబ్బా కూడా తీసుకొని డబ్బులోకి పెట్టేద్దామని డబ్బులో కూడా పెట్టేసిన అండి పచ్చడి. మళ్ళీ 3 డేస్ తర్వాత తీసి కలపొచ్చులే, ఇప్పుడు ఇలాగే ఉంటే ఆడ ఈడ పెట్టి ఎందుకులే అని డబ్బా కూడా పొద్దున కడిగి ఎండలో పెట్టుకున్నా, ఆ డబ్బాలోనే పెట్టేసుకున్నా. ప్రతిసారి ఇంతే పెడతా అండి, ఎక్కువ ఏం పెట్టను. మళ్ళీ టమాటా పచ్చడి పెడతా కంపల్సరీ, టమాటా చింతకాయ అవి ఉంటాయి, అందుకోసం ఎక్కువ పెట్టను. మళ్ళీ ఇది పెట్టిందే ఇంకా మిగులుతుంది నెక్స్ట్ ఇయర్ వరకు. ఎక్కువ పచ్చడి తినేది మా బాబు సంతు తింటాడు, నేను, ఇంకా మా ఆయన మా స్వాతి తినుడు చాలా తక్కువ. మేమిద్దరం తింటాం ఎక్కువ పచ్చడి. ఏదైనా కర్రీస్ అయినా నేను బాబు ఎక్కువ తింటాం. ఇక్కడ డబ్బా మూత అయితే గట్టిగా పెట్టేసుకొని డబ్బాకి బొట్లు పెడతా అండి. కంపల్సరీ బొట్లు పెడతారు కదా తొక్కు పెట్టిన తర్వాత. గంధం పెట్టి బొట్లు పెట్టుకొని ఇంకా డబ్బా అయితే పక్కకు పెట్టుకున్నా. త్రీ డేస్ తర్వాత కలిపి చూద్దాం ఎట్లుంటుందో. ఇంకా 3 డేస్ తర్వాత అయితే డబ్బా ఓపెన్ చేసిన అండి. చూడండి ఆయిల్ ఎలా తేలింది. ఆ రోజు ఆయిలే లేదు కదా వేసేటప్పుడు, చాలా తక్కువ ఉండింది. తర్వాత ఆయిల్ బాగా పైకి తేలింది చూడండి. ఆయిల్ ఈ మాత్రం ఉండాల్సిందే పచ్చడిలో, లేదంటే ఇంకా బూదొచ్చేసి వైట్గా అట్లా వచ్చేస్తుంటుంది. ఆయిల్ అయితే కంపల్సరీ ఉండాలి.
ఇంకొకసారి బేషన్ మంచిగా తుడిచి ఇది ఎండకు పెట్టుకోవాలి. బేషన్ ఎండకు పెట్టుకున్న బేషన్లోకి వేసుకొని మొత్తం ఒకసారి మసాలా సరిపోదు అనుకున్నాం కదా, గ్రేవీ చూడండి ఎంత వచ్చింది మసాలా గ్రేవీ అనేది. అయితే ఇంకా కొంచెం టేస్ట్ చూస్తున్నా, టేస్ట్ చూస్తే ఉప్పు తక్కువ అనిపించింది. ఆ రోజు తక్కువ వేసుకున్నాం కదా ఉప్పు, అందుకోసం మళ్ళీ నేను దొడ్డు ఉప్పు అయితే మిక్సీ పట్టేయలేదు, సన్న ఉప్పే నేను ప్యాకెట్ ఉప్పు ఉంటుంది కదా సన్నది, అది ఎండలో పెట్టుకున్నా, అది కలిపేసిన. కొంచెం ఎక్కువ కలపలేదు, కొంచెమే తక్కువ అయింది, ఎక్కువ తక్కువ కాలేదు. ఇంకా మిగతా అన్నీ సరిపోయినాయి. ఇక మళ్ళీ డబ్బాలోకి అయితే వేసేసుకున్నా, అదే డబ్బాలోకి పచ్చడి సాల్ట్ కలిపి పక్కకు వేసుకొని నేను కూడా ఒక చిన్న డబ్బాలో కొంచెం తీసిన బయటికి. పచ్చడి అయితే బాగా కుదిరిందండి, టేస్ట్ సూపర్ ఉంది, కారం గిట్లా మంచిగా స్పైసీగా భలే ఉంది చట్నీ. తర్వాత కొంచెం సాల్ట్ తక్కువ ఉండే వేసినా సరిపోయింది. ఫస్ట్ అయితే కొంచెం బాగా కారం అనిపించింది. తర్వాత నేను ఇవి పట్టించిన కాయలు చూడ్డానికి ఎర్రగా ఉండదు కానీ అందులో సన్నకాయలు జాలకాయలు వేసి పెద్ద మిర్చి సన్న మిర్చి రెండు కలిపి మిక్సీ ఇది పట్టిస్తా ఉప్పు వేసి, అందుకే కారం బాగుంటుంది. కారం అయితే బాగుంది. సాల్ట్ వేసిన తర్వాత ఇంకా బాగుంది, సూపర్ ఉంది చట్నీ. ఇక కొన్ని ఫొటోస్ దిగినా చూసేయండి. ఇంకా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిరనుకుంటున్నా. చూసి ఉంటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.